అర్జున, ఎక్కడ నుండి రాక ఇటకు ఎల్లరును సుఖులే కదా. యశోభాకులు నీదు అన్నలును భవ్య మనస్కులు నీదు తమ్ములు చక్కగా ఉన్నవారే. భుజశాలి వృకోదరుడు అగ్రజాజ్ఞకు తక్కక నిలిచి శాంతుగతి తాను చరించునే తెలుపుము అర్జున. ఆ ఆ ఆ ఆ ఓహో సుయోధన సార్వభౌములా, బావా ఎప్పుడు వచ్చి తీవు? సుఖులే భ్రాతల్ సుతుల్ చుట్టముల్ నీ వాల్లభ్యము పట్టు కర్ణుడును మన్నీలున్ సుఖోపేతులే. నీ వంశోన్నతి కోరు భీష్ముడును నీ మేల్గోరు ద్రోణాది భూదేవులను క్షేమము పైన సంగుదురే. నీ తేజంబు హెచ్చించుచున్ బావా. ఆ బావా కురుకంఠీరవ, నీవు చెప్పినది మిగిలి యుక్తియుక్తముగానే ఉన్నది. మీ ఇరువురకు నేను సహాయము చేయదగువాడినే. కానీ ఇక ముందు వెనుకల గురించి ఆలోచించుదామా? ముందుగా వచ్చి తీవు.
యథార్థమే కదా బావా, ముందుగా వచ్చేతిని కదా.
యథార్థమే బావా. ముందుగా వచ్చి తీవు, మును ముందుగా అర్జును నేను చూచి తిన్. బంధువులన్న అంశమది పాయక నిల్చే. సహాయము నా సహాయము మీ ఇరువురు చందుట పాడి, అందులకై మీకునే చేసెద సైన్య విభాగము. అందు మీకు మీకు తగుదాని గైకొనుడు. కానీ బావా, ఇందొక విశేషం ఉన్నది.
ఏమది బావా?
కోరుట కోరుట బాలుని కొప్పు మున్నుగా. అయ్యయ్యో, ఎంత పొరపడితిని. సగము కాలుచు బరువు లేక నిట్ట నిలువున పైకి లేచిన ఈ శవమును ప్రాణిగా భావించితిని కదా. అయ్యయ్యో, ఈ కలేబరపు దుస్థితి ఎంత జాలింగులు పెడిది, ఎంత జాలింగులు పెడిది. మాయామేయ జగంబె నిత్యమని సంభావించి మోహంబునన్ నా ఇల్లాలని నా కుమారుడని ప్రాణంబుండు నందాక ఎంతో అల్లాడిన ఈ శరీరము ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడిందున్ కట్టెలంకాలుచో ఆ ఇల్లాలును రాదు, పుత్రుడును తోడై రారు తప్పింపగన్నా. ఆ.
వండర్ఫుల్.
దేవి, రాణివాసంపు భోగభాగ్యములు అనుభవించవలసిన నిన్ను ఈ ఘోరారణ్యమును కీడ్చి తెచ్చి కుసుమ సుకుమారమైన నీ శరీరమును ఈలాంటి దీర్ఘయాత్రలచే నలంగజేసిన నన్ను నేనేమని నిందించుకుందును దేవి? ఏనాడు నడచినావో ఈ ఎడారులలోన సలలిత ఆరామ సీమలని కాని, ఏనాడు తలసూపితి ప్రచండపు టెండకు అలఘు మాణిక్య కాంతులకే కాని, ఏనాడు చవి చూచితి కందమూలము సరస రాజాన్న భోజనమే కాని, ఏనాడు చెవి చేర్చితి క్రూర మృగరుతుల్ లీలా సుఖాలాప పాలిగాని, కటకట కటకట అకట ఎన్నడెరిగితివి ఉత్కట దినేశకర కిరణ జాల తప్త కర్కశ శిలాద్రి కటక గమన శ్రమోద్భూత చెటుల చింత నను వరించుట చేసి దేవి, నను వరించుట చేసి నను వరించుట చేసి ఈనాడే కాని ఏనాడు నడచినావు. Thank you sir.